భగవద్గీత విస్తారముగా పఠింపబడు ఆస్తిక విజ్ఞాన శాస్త్రము. అది గీతా మహత్యమునందు సంగ్రహింపబడినది. ఎవరైనను భగవద్గీతను కృష్ణ భక్తుని సహాయమున పరిశీలనాత్మకముగా పఠించి ఎటువంటి సొంత వ్యాఖ్యానాలు చేయకుండా అవగాహనము చేసుకొనుటకు ప్రయత్నింపవలెనని దాని యందు తెలుపబడినది. అర్జునుడు గీతను భగవానుడైన శ్రీకృష్ణుని నుండి ప్రత్యక్షముగా శ్రవణము చేసి అందులోని బోధనలను అవగాహన చేసుకొనెను. ఈ విధముగా ఎవరైనను దానిని స్పష్టముగా అవగాహన చేసుకొనగలరనుటకు భగవద్గీత యందే నిదర్శనము లభించుచున్నది. ఎవరైనా ఆ గురు శిష్య పరంపరలో స్వకల్పిత వ్యాఖ్యానములు లేకుండా భగవద్గీతను అవగాహన చేసుకొనగలుగు అదృష్టవంతులైనచో వారు సమస్త వైదిక జ్ఞానమును మరియు ప్రపంచమునందలి ఇతర సమస్త శాస్త్రములన్నింటినీ అధిగమించిన వారగుదురు. ఇతర శాస్త్ర గ్రంథములన్నింటిలో గల విషయములే కాకుండా ఎక్కడా గోచరింపని విషయములు కూడా భగవద్గీత యందు కలవని పాఠకుడు గుర్తింపగలడు. అదే గీత యొక్క విశిష్ట ప్రామాణికత. దేవాదిదేవుడైన శ్రీకృష్ణ భగవానునిచే ప్రత్యక్షముగా చెప్పబడుట చేత ఈ భగవద్గీత సంపూర్ణ ఆస్తిక విజ్ఞాన శాస్త్రముగా విరజిల్లుచున్నది. మహాభారతమునందు వర్ణింపబడిన ధృతరాష్ట్ర సంజయుల చర్చా విషయములు ఈ సర్వోత్కృష్ట తత్వశాస్త్రమునకు మూల సిద్ధాంతములగును. అనాది అయిన వేదకాలం నుండి పవిత్ర తీర్థస్థలముగా ప్రసిద్ధి నొందిన కురుక్షేత్ర రణరంగమున ఈ తత్వశాస్త్రము ప్రభవించినట్లుగా తెలియచున్నది. ఈ లోకమునందు భగవానుడు స్వయముగా అవతరించి ఉన్నప్పుడు అతనిచే మానవులు మార్గదర్శనమును కొరకై ఈ భగవద్గీత పలుకబడినది. కురుక్షేత్ర రణరంగమున దేవాదిదేవుడు అర్జునుని పక్షమును వహించెను కనుక ధర్మక్షేత్రము అను పదము ప్రాధాన్యతను సంతరించుకున్నది. ధర్మక్షేత్రము అనగా యజ్ఞములు నిర్వహింపబడిన ప్రదేశము. కౌరవుల తండ్రి అయిన ధృతరాష్ట్రుడు తన పుత్రుల విజయ అవకాశములను గూర్చి గొప్ప సందిగ్ధ స్థితి యందుండెను. ఇట్టి సందిగ్ధ స్థితి యందు అతడు వారేమి చేసిరి అని కార్యదర్శి అయిన సంజయుని ప్రశ్నించెను. అంతేకాకుండా తన పుత్రులు మరియు తన సోదరుడైన పాండురాజు పుత్రులను యుద్ధము చేయవలెనను దృఢ నిశ్చయముతో కురుక్షేత్రమున సమకూడియుండిరని అతడెరుగును. అయినను అతనిని ఆ విధముగా ప్రశ్నించుటలో ఒక విశేషము గలదు. జ్ఞాతులైన సోదరుల మధ్య అతడు సంధిని కోరుకొనలేదు. అంతేకాకుండా అతడు రణరంగమున తన పుత్రుల విధి ఎట్లుండునో నిశ్చయముగా తెలియగోరెను. వేదములలో స్వర్గ లోకవాసులకు కూడా పూజనీయ స్థానముగా తెలుపబడినట్టి కురుక్షేత్రమునందు యుద్ధము ఏర్పాటు చేయబడుటచే యుద్ధ పరిణామముపై ఆ పవిత్ర స్థల ప్రభావమును గూర్చి అతడు ఎంతగానో భయపడుచుండెను. అర్జునుడు మరియు ఇతర పాండుసుతులను స్వభావరీత్యా ధర్మాత్ములగుటచే ఆ క్షేత్రము వారి పట్ల అనుకూల ప్రభావమును చూపునని అతడు పూర్తిగా ఎరుగును. సంజయుడు వ్యాసదేవుని శిష్యుడు. వ్యాసుని కృపచే అతడు ధృతరాష్ట్రుని మందిరమున నిలిచి ఉన్నప్పటికీ కురుక్షేత్ర రణరంగమును దర్శింపగలిగెను. కనుక ధృతరాష్ట్రుడు యుద్ధరంగమున నందలి పరిస్థితిని గూర్చి సంజయుణ్ణి అడిగెను. పాండవులు మరియు ధృతరాష్ట్రుని పుత్రులు ఒకే కుటుంబమునకు చెందిన వారైనను ఇక్కడ ధృతరాష్ట్రుని మనోభావము స్పష్టముగా విశదపరచబడినది. అతడు ఉద్దేశపూర్వకముగా తన పుత్రులను మాత్రమే కురువంశీయులుగాను పేర్కొని పాండు సంతానమును కుటుంబ వారసత్వం నుండి వేరు చేసెను. ఈ విధముగా సోదరుని పుత్రులైన పాండవులతో ధృతరాష్ట్రునికి గల సంబంధ విషయమున అతని భిన్న వైఖరిని ఎవరైనను అవగతం చేసుకొనవచ్చును. పంట పొలముల నుండి అనవసరమైన కలుపు మొక్కలను తీసివేయబడినట్లు ధర్మపిత అయిన శ్రీకృష్ణ భగవానుడు స్వయముగా నిలిచియుండుట ధర్మక్షేత్రమగు కురుక్షేత్రము నుండి కలుపు మొక్కల వంటి దుర్యోధనాది ధృతరాష్ట్రుని పుత్రులు నిర్మూలింపబడుదురనియు, ధార్మికులైన పాండవులు భగవాని చేత ప్రతిష్ఠింపబడుదురనియు ఆది నుండియే ఈ విధముగా ఆశింపబడినది. చారిత్రక మరియు వైదిక ప్రాముఖ్యమే కాకుండా ధర్మక్షేత్ర మరియు కురుక్షేత్ర అను పదములకు విశేషార్థమిదియే.